ఆగష్టు 8 2024. ఈరోజు దేవుని వాగ్దానం: మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 1వ వచనం. నీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే మహోన్నతమైన దేవుని చాటున నీవు విశ్రమించుము. అన్నిటినీ విడిచిపెట్టుము. వాటి గురించి ఆలోచించువాడు మన ప్రభువే. నీవు చింతించకుము. సర్వశక్తుడైన దేవుని నీడను నీవు దాగుకొనవలెను. నీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే మహోన్నతమైన దేవుని చాటున నీవు విశ్రమించుము. అన్నిటినీ విడిచిపెట్టుము. వాటి గురించి ఆలోచించువాడు మన ప్రభువే. నీవు చింతించకుము. సర్వశక్తుడైన దేవుని నీడను నీవు దాగుకొనవలెను. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.